Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి టేస్టీగా ఉండే చికెన్ కర్రీ నా స్టైల్లో చూడండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక వాటర్ని పిండేసుకున్న చికెన్ని వేసేసుకుందాము. చికెన్ అంతా కూడా పిండి గట్టిగా వేసుకున్నాక పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసేసుకొని వీటన్నిటిని కలుపుకుందాం. ఇలా కలుపుకుంటూ ఉండటం వల్ల మనకి ఇందులో నుంచి చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇది వేస్ట్ వాటర్ అంటారు, అందరికీ తెలుసు కదా. ఈ వాటర్ అంతా కూడా చూడండి ఎంత వచ్చేసింది. ఈ వాటర్ అంతా ఇనికిపోయేదాకా కూడా మనము లో స్టవ్ని లో నుంచి హైకి అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ అంతా ఇనికిపోయేదాకా మనం ఉంచుకోవాలి. ఈ వాటర్లోనే చికెన్ అనేది మనకి ఆల్మోస్ట్ సగం ఉడికిపోతుందండి. సో చూడండి, ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే కొంచెం వాటర్ ఉన్నాయి కదా, మొత్తం ఇనికిపోయి ఇప్పుడు ఈ టైంలోనే ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని టమాటాను కూడా ఒకటి కట్ చేసుకొని వేసుకుందాము. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసేసుకొని ఇవన్నీ కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి టమాటా సాఫ్ట్ అయ్యేదాకా కూడా మనం లో ఫ్లేమ్లోనే ఇదంతా కూడా మగ్గించుకుందాం అన్నమాట. మూత పెట్టేసి ఇలా మగ్గించుకుని చూడండి ఎంత కూడా మగ్గి మనకి టమాటా కూడా సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు చిన్న టీ గ్లాస్తో ఒకటి లేదా రెండు, ఒకటిన్నర గ్లాసులు వాటర్ పోసేసుకొని వీటన్నిటిని కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, మాకైతే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. సమ్మర్ కదా, స్పైసెస్ని కొంచెం తగ్గించి వేసాను. సో మీరు కావాలంటే ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒక గ్లాస్ వాటర్ వేసాను. మనం నార్మల్గా అయితే ఎక్కువ వాటర్ వేస్తాం కదా, అలా కాకుండా ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇదంతా కలుపుకొని ఉప్పు కారం చెక్ చేయండి. మాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. సో ఇప్పుడు ఇదంతా ఉడికి దగ్గరకు వచ్చేదాకా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఉడికించుకొని లాస్ట్లో కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీరకు వేసేసుకొని ఇదంతా కలుపుకుంటే పుదీనా ఫ్లేవర్ అలాగే కొత్తిమీర ఫ్లేవర్తో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.